నేను మీ ANJALI DAS KOTAPATI. చిత్రలేఖనం జూలై మ్యాగజైన్లో కవర్ పేజ్. ఎందుకు నేను ఈ కవర్ పేజ్ని చూపిస్తున్నా అంటే ఇందులో నా ఆర్టికల్ వచ్చింది. ANJALI DAS ANJALI DAS KOTAPATI art curator అనే పేరు అక్కడ చూసేసరికి నా ఆనందానికి హద్దులే లేవు. సో ఆర్టికల్ గురించి పక్కన పెడితే నా పేరు యాజ్ ఏ ఆర్టిస్ట్గా అక్కడ రైటర్గా రావడం అనేది I feel so happy అనమాట. సో ఎవరు ఆర్టికల్ రాశాను, ఎందుకు నేను అంత ఎక్సైట్మెంట్ అవుతున్నానో మీకు తెలియాలి కదా. So my favourite and Dhan Prasad sir. Sir ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక కెమెరా పట్టుకొని వెళ్తారో లేదో నాకు తెలియదు, కానీ అందమైన పెయింటింగ్స్ ఆయన క్యాన్వాస్ మీద ఇలా జల్లినట్టు ఉంటాయన్నమాట. ఒక్కొక్క పెయింటింగ్లో హావభావాలు, ఆ డిజైనింగ్స్, మనం అక్కడికి వెళ్ళామా అన్న ఫీలింగ్ వచ్చింది ఆయన పెయింటింగ్ మీద నుంచుంటే. సో ప్రతి ప్రతి పెయింటింగ్ కూడా ఆయన మనసులోంచి పుట్టినట్టు ఉంటాయన్నమాట. మనం అక్కడికి వెళ్ళి నుంచోగానే పెయింటింగ్ దగ్గర ఆ చుట్టుపక్కల వైబ్రేషన్ అంతా కుంకుమ, హారతి ఇటువంటివన్నీ ఉన్నాయేమో అన్న ఫీలింగ్ క్రియేట్ అవుతుంది. నేను చూసినప్పుడు మాత్రం నాకు అది అలాగే అలాగే ఫీల్ అవుతూ ఉంటా. ప్రతి డిజైన్ని నేను అబ్జర్వ్ చేస్తాను అనమాట. అంత ఎక్స్ట్రాడినరీ ఆర్ట్ వర్క్ చేస్తారు. నా మనసుకి చాలా దగ్గరైనది ఈ చిలక జోస్యం అనమాట. ఈ చిలక జోస్యం అనేది పల్లెటూరులో చాలా బాగా నమ్ముతారండి. జాతకాల గురించి చెప్తున్నాడు అని మనకి సింబాలిక్గా చేతిని అలాగే గవ్వల జ్యోతిష్యాన్ని చూపిస్తూ ఉన్నారు సార్. సో ఈ ఆడవాళ్ళందరూ ఆయన ఏం చిలక జోస్యం చెప్తాడా అని చూస్తున్నారు. సో ఇందులో కొన్ని కార్డ్స్ ఉంటాయి, దాని మీద కొంతమంది దేవుళ్ళు ఉంటారనమాట. ఈ దేవుళ్ళని ఎలా చూపిస్తారు? రాముడు వస్తే నీ మొగుడు ఏకపతి వ్రతుడు, ఏకపత్ని వ్రతుడు. అలాగే శివుడు వస్తే మీ ఆయన భోలాశంకరుడు. అంటే పెళ్లి కాని పిల్లల కోసమే చెప్తున్నప్పుడు విన్నప్పుడు మాత్రమే ఈ చిలుక బయటకు రావడం, పిల్లల కేరింతలు, అరుపులు, కేకలు. సో అది భయపడి లోపలికి బయటికి తిరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ మనకి రియల్గా కనబడుతూ ఉన్న ఫీలింగ్ వచ్చింది ఆ పెయింటింగ్ చూస్తే. సో అటువంటి ఫీలింగ్స్ని, అటువంటి ఆధ్యాత్మిక విధానాన్ని అలా మనకి మనకు తెలుసు మన భారతదేశంలో జాతకాలు కానీ ఇటువంటివి అస్ట్రాలజీ ఎక్కువ ఉంటుంది అనేసి. ఈ చిలక జోస్యం చాలా ప్రత్యేకం. సో మామూలుగా చిలక జోస్యం ఏదైనా జోషి జ్యోతిష్యం చెప్పేటప్పుడు కొద్దిగా దడగా బాధగా ఉంటుంది. ఈ చిలక జోస్యం చెప్పించేటప్పుడు అలా ఉండదు, చాలా ఎక్సైట్మెంట్గా చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. చిలక ఏం తెచ్చిద్దా అని. సో ఆ ఫీల్ నేను అయ్యాను కానీ నేను ఫీల్ అయ్యాను కాబట్టి అలాగా నాకు అలా అనిపించింది ఈ చిలక జోస్యం పెయింటింగ్ చూడగానే. మీరు చూడొచ్చు ఇక్కడ చిలక కార్డ్స్ తీసి ఇస్తుంది అనమాట, ఇస్తుంది అలాగా. సో సో క్యూట్ పెయింటింగ్, నాకు చాలా కలర్ సెన్స్ కూడా చాలా బాగుంది. చూసారుగా ఎల్లోస్ డిజైన్స్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు సార్. సో ఇంకా అదనమాట ధన్ ప్రసాద్ గారి ఆర్ట్ వర్క్ మీద నేను రాసిన రివ్యూ. సో ఇంకొక అమ్మాయి మౌనిక, భీమవరం నుంచి వచ్చింది ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి చిన్నది కూడా వదిలిపెట్టకుండా తన ఆర్ట్ వర్క్ని మినియేచర్ వరల్డ్ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. ఈ అమ్మాయి రివ్యూ ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది one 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 week back తర్వాత. సో తన వర్క్స్ మీకు చూపిస్తాను, ఎంత అద్భుతంగా ఉంటాయో మీరు అప్పుడు అంటారు నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను ఈ అమ్మాయి వర్క్. చూసారు కదా, ఇది సత్యనారాయణ స్వామి వ్రతం మండపం అన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహించిన చిత్రకళా వీధి ఉంది కదా, అమరావతి చిత్రకళా వీధిని నిర్వహించినప్పుడు ఈ అమ్మాయి ఈ పెయిన్ ఈ ఈ మినేచర్ తీసుకుని వెళ్ళి అక్కడ ప్రజెంట్ చేసింది. ప్రేక్షకులైతే షాక్, అలాగే చాలా ఎక్సైట్మెంట్గా చాలా హ్యాపీగా దీన్ని రిసీవ్ చేసుకున్నారు. సో అన్నవరం అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి పెళ్ళైన పిల్ల ఆడపిల్ల వెళ్ళి అక్కడ ఫస్ట్ వ్రతం చేయాలి అనుకుంటారనమాట. సో ఇక్కడ చూస్తే మండపం నుంచి ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి ప్రత్యేకంగా కొన్ని కొన్ని ప్రదేశాల నుంచి తెప్పించి మరీ చేసింది ఈ అమ్మాయి. రెండు అరటి చెట్లు, ఈ దీపం కుందు, అలాగే ఈ ఇస్తరాకులో ఉన్న ఫుడ్ ఐటమ్స్, ఇటు పక్క యాపిల్స్, ఆ బుట్టలు, ఈ బుట్ట కూడా తనే హ్యాండ్మేడ్ చేసింది తన అమ్మాయి. కొబ్బరికాయ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తన చేత్తో స్వయంగా చేసింది. మీరు ఈ మండపం పక్కన ముగ్గులు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ దీపం చూసారు కదా, ఈ దీపంలో ఒత్తి వెలుగుతున్నట్టుంది, కానీ తను పెయింటింగ్ వేసింది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ ఆకులు కూడా హ్యాండ్మేడే. సో ఇలా తన ఆర్ట్ వర్క్ని చాలా బ్యూటిఫుల్గా చేస్తుంది. మీకు ఇంకోటి చూపిస్తాను. ఇవి గారెలు, ఇది పులిహోర. ఈ స్వీట్ పేరు నాకు సరిగ్గా తెలియదండి. ఇక్కడ పచ్చడి. సో ఇలా ఇక్కడ పులిహోరలో చూస్తారా కరివేపాకు, ఆవాలు, ఇక్కడ వచ్చేసి పల్లీలు, ఇవన్నీ హ్యాండ్మేడ్. నిజాం పల్లీలాగా ఉన్నాయి కదా, నిజాం పులిహోర లాగా ఉంది కదా, అంత క్లేతో తను కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చి చిన్న చిన్నవి చేసి అక్కడ పెట్టింది. అమ్మాయి పేషెన్సీకి అంటే ఆ అమ్మాయికి ఉన్న ఓపిక్కి హ్యాట్సప్ చెప్పుకోవాలి. అలాగే తన ఆర్ట్ వర్క్ ఇంత ఎక్స్ట్రాడినరీ రావడానికి ఒకటి ఉంటుంది, మనం ఒకటి చెయ్యాలి, మనకి ఒక ఫోకస్ ఉంది అంటే దాని మీద ఫోకస్ పెట్టి మనం ఎంత ఇది నన్ను అనుభవించి చేస్తూ ఉంటాం. సో అలా చేసిన ఆర్ట్ వర్క్. అందుకే ఈ రెండు ఆర్ట్ వర్క్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇండియన్ ట్రెడిషనల్గా ఉంటుంది. అలాగే మనం లైఫ్లో అంటే మన ఇండియాలో చూసుకుంటే ఒక పక్క జాతకాలు, ఇంకో పక్క పూజలు అనేది చాలా ప్రథమంగా మనం చేసేదన్నమాట. ఈ రెండు కలగలిసిన ఈ పెయింటింగ్స్ ఒకటి మినేచర్, రెండు కలగలిసి ఒక ఆర్టికల్గా వస్తే ఎలా ఉంటుంది అనే భావంతో రెండు ఆర్టికల్స్ విడివిడిగా రాయడం జరిగింది. ఈ రెండు కూడా నాకు చాలా చాలా ప్రత్యేకం. చిలక జోష్యం అనేది నా చైల్డ్హుడ్ మెమరీ అన్నమాట. సో సార్ వేయడంతో తీసుకున్న. ఇక్కడ మన ఇండియన్ ట్రెడిషనల్లో అన్నవరం, గోదావరి గట్టు మీద ఉండేటువంటి అన్నవరం ప్రత్యేకత ఎవరికి తెలియదండి. సో ఈ రెండింటిని అందుకొని తీసుకొని చాలా చక్కగా రాయడానికి ట్రై చేశాను. అది సక్సెస్ అయితే చాలా హ్యాపీ. అండ్ నా ఎక్సైట్మెంట్ ఆపుకోలేక ఇలా రివ్యూ చేయడానికి వచ్చేసాను అనమాట. Anyway, thank you so much to Dhan Prasad sir. మీరు నాకు పర్మిషన్ ఇచ్చినందుకు చాలా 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 thank you. అలాగే ద్వా శ్రీనివాస్ ద్వారపూడికి, అలాగే మౌనికకు కూడా చాలా thank you Mounika, ఇంత గ్రేట్ వర్క్ గురించి నాకు రివ్యూ చెప్ప చెప్పడానికి నువ్వు ఛాన్స్ ఇచ్చినందుకు. Anyway, thank you so much to every Facebook and all Facebook groups కానీ ప్రతి ఒక్కళ్ళు నాకు సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much, thank you.